निमेन चयम अग्निवशि आदिथ्या तेजो भवा डबल पॉइंट केलंय त्याला विलोक्सला लागटला ना या जातो దుర్గ తల్లి యొక్క ఆశీస్సును అందరిపై ఎల్లవెల్ల ప్రసరింపజేయాలని ఆవిడ కరుణా కటాక్ష వీక్షణాలు ఎల్లప్పుడూ అందరిపైన ఉండాలని సమాజం పైన ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఈ దే దేవి శరనవరాత్రులు ప్రతి ఈ సంవత్సరం కూడా భక్తులు ఎంతోమంది తండాలుగా అమ్మవారి ఆశీస్సుల కోరం కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే దేవి అయితేనేమి అన్నపూర్ణ అయితేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండీ శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు మంత్రి దేవి అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడ్ని మరి ఈనాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరోనా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ వర రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి అలాగే మన ఈ యొక్క ఆలయం ఒక ఈయో సీనా నాయక్ గారికి మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే ధరుకులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏమి లేనివాళ్ళు అయినా సరే లేకపోతే పండితులైనా సరే పాంబర్లైనా సరే ఆడ మాగా అందరూ ఈ యొక్క

ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశిస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పాను ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఎనభై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ అయితేనేమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా వారందరూ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కర్ణాటక రాక్ష వీక్షణాలు అందరి మీద ప్రథమ పద్యాలు కోరుకుంటూ నేను చదువుతాను